Hello, this is Agni Paulraj. Manikanta Swamy, John Paul అని పిలువబడుతున్న మణికంఠ స్వామి తన channel wolves in sheep clothing అనే ఛానల్, ఆ ఛానల్కి వీడియో సప్లై చేయటం కోసం మరొక john wesly గారి వీడియోకి ఈకలు పీకాడు, కోడిగుడ్డు కేకలు పీకినట్టు. john wesly గారు తన సంఘంలో బోధిస్తూ చేసిన ఒక ప్రార్థన సంబంధించిన వీడియోకి పదార్థాలు చెప్తూ మణికంఠ స్వామి చేసిన ఆ వీడియో ఒక్కసారి చూడండి.
హోసన్నా జాన్ వెస్లీ గారు ఉన్నారు, చాలా పెద్ద ఆయన. ఎందుకు పెద్ద ఆయన అంటున్నా అంటే వయసు పెరిగే కొద్దీ జ్ఞానం పెరగాలి. పాపం పెరగలే ఆయనకి, జుట్టు ఊడిపోయింది కానీ జ్ఞానం పెరగలే, అది వచ్చిన సమస్య. ఎందుకు నేను మాట అంటున్నా అంటే మొన్న ఒక షార్ట్ వచ్చింది నా దగ్గరికి, ఒక షార్ట్. ఆ షార్ట్లో ఆయన ఏమంటున్నాడు అంటే, యేసుక్రీస్తు శక్తి కలిగిన నామంలో ఆనబెట్టి చెబుతున్నాడంట. అది ఉత్తుత్తినే కాదంట. అంటే ఈయన దరిద్రంలో ఎవరిని పాలిభాగస్తుని చేశాడు? యేసుక్రీస్తుని పట్టుకొచ్చి పాలిభాగస్తుని చేశాడు. ఇప్పుడు ఈయన చెప్పింది జరగలేదనుకో, దొంగ ఎవరు? ఈయన కాదు. యేసుక్రీస్తు శక్తి కలిగిన నామంలో ఆనబెట్టి చెప్తున్నాడంట. ఏం చెప్తున్నావు స్వామి? ఎందుకంటే
దైవ జనాంగమా, ఇవాళ వరకు, ఇవాళ సాయంత్రం కూడా ఒకవేళ మిమ్మల్ని ఎవరైనా రెండింతలుగా ఇబ్బందులు కలుగు చేసే సమస్యలు, అంటే ఎవరో మనుషులని కాదు కానీ రెండింతలుగా రెండింటికి చెడ్డ రేవళ్ళలాగా తయారైపోయి ఒక్కింత కాకుండా రెట్టించిన ప్రెషర్, ఇబ్బందితో మీరు బాధపడుతున్నారా? క్రీస్తు యేసు యొక్క శక్తి కలిగిన నామాన్ని బట్టి ఆనబెట్టి చెప్తున్నారు. ఇవాళ సాయంకాలం వరకు మిమ్మల్ని తరుముకుంటూ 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 వచ్చిన శత్రువులు, శ్రమలు రేపటి నుంచి మీ కంటికి కనిపించవు. మీ ఆశ భంగము కానేరదు.
ఈ వీడియోలో తల మీద వెంట్రుకలు ఊడిపోయిన john wesly అని చెప్పి చాలా అసభ్యంగా, అగౌరవంగా john wesly గారి మీద మణికంఠ స్వామి వీడియో తీశాడు. జాన్ పాల్ అని పిలువబడుతున్న మణికంఠ స్వామి అబద్ధ బోధల్ని ఖండిస్తున్నాను, పాస్టర్లు చేసే అబద్ధ బోధనలు ఖండిస్తున్నాను అంటూ ఛానల్స్లో వీడియోలు ప్రారంభించిన మణికంఠ స్వామి బోధ ఆఖరికి పాస్టర్ల నెత్తి మీద బొచ్చు దగ్గర బోధించే స్థాయికి దిగజారిపోయింది. ఈ జాన్ పాల్ అనే వ్యక్తి john wesly గారి బోధ తప్పు ఉందనుకున్నప్పుడు ఆ తప్పేదో గౌరవప్రదంగా మర్యాదగా చేయొచ్చు. john wesly గారు ఒక బోధలో తప్పు బోధించినప్పుడు నేను కూడా ఆయన కౌంటర్ చేశాను. గౌరవప్రదంగా మర్యాదగా మీరు ఇక్కడ పొరపాటు పడ్డారు, ఇది సత్యం వాక్యంలో వ్రాయబడ్డది అని చెప్పి గౌరవప్రదంగా నేను john wesly గారికి కౌంటర్ వీడియో చేశాను. కామెంట్ బాక్స్లో లింక్ ఇస్తాను చూడండి. ఈ మణికంఠ స్వామికి మర్యాద తెలియదు, మర్యాద తెలియని వ్యక్తి, ఇతని టార్గెట్ అంతా ఏ పాటికి తన ఛానల్స్కి వ్యూస్ పెంచే వీడియోలు చేయాలి, ఎవరో ఒకరి మీద బుర్ర చల్లాలి. ఈ వీడియోలో john wesly గారు చేసిన పొరపాటు ఏంటంటే, యేసు నామములో ఆన పెడుతున్నాను అనే ఒక్క మాట. తన దగ్గరికి వచ్చే ఎంతో మంది రోగుల్ని యేసయ్య స్వస్థపరిచాడు, వాళ్ళ ఆత్మీయ అవసరాలు తీర్చాడు, గుడ్డి వారిని స్వస్థపరిచాడు, చచ్చిపోయిన వాళ్ళని లేపాడు, అనేక మంది కన్నీళ్లు తుడిచాడు. సేవకులు కూడా తమ సంఘములోకి వచ్చే వాళ్ళ బిడ్డల యొక్క బాధలు, వ్యాధులు, రోగాలు, సమస్యలు, అప్పులు తీరాలని భారంగా ప్రార్థన చేస్తారు. john wesly గారు ఈ వీడియోలో చేసిన పొరపాటు ఏంటంటే, యేసు నామములో ఆనబెట్టి చెప్తున్నాను, రేపీ వేళకి మీ సమస్యలన్నీ తీరిపోవాలి, తీరిపోతాయి. చిన్న సమస్యే, చిన్న మిస్టేక్, దానికోసం ఈ జాన్ పాల్ అని పిలువబడుతున్న మణికంఠ స్వామి పెద్ద స్థాయిలో పిచ్చుకు మీద బ్రహ్మాస్త్రం అన్నట్టు త్వరలో ఆయన మాట్లాడిన మాటకి చాలా పెద్ద పికప్మెంట్ ఇచ్చాడు. అదేదో పెద్ద అబద్ధ బోధ అన్నారు. తప్పు జాన్ పాల్, నువ్వు చేస్తున్న పొరపాటు అదే. పాస్టర్ల అబద్ధ బోధలను ప్రారంభించి పాస్టర్ల నెత్తి మీద బొచ్చు గురించి మాట్లాడే స్థాయికి దిగజారిపోయావు. నీ ఆత్మీయ స్థితి ఎంత దారుణంగా దిగజారిపోతుందో ఒకసారి నువ్వు పరిశీలన చేసుకో. వీడియో క్లారిటీ రావాలని, వ్యూస్ పెరగాలని ఎదుటి పాస్టర్ బాడీ షేమింగ్ చేయటం ఆత్మీయంగా పాపమే కాదు, చట్టపరంగా నేరం కూడా. మళ్ళీ చెప్తున్నాను, నీ వీడియో క్లారిటీ రావాలి, వ్యూస్ పెంచుకోవాలి అన్న టార్గెట్ తోటి ఎదుట పాస్టర్ బాడీ షేమింగ్ చేయటం తప్పు. ఆత్మీయంగా పాపమే కాదు, అది చట్టపరంగా నేరం కూడా. జాన్ పాల్ అని పిలిపించుకుంటున్న మణికంఠ స్వామితోటి మాట్లాడుతున్నాను. నీ బోధలు 40% తెలుగు క్రైస్తవ్యానికి మేలు చేస్తుంటే 60% కీడు చేస్తున్నాయి. అందుకే నిన్ను టార్గెట్ చేయాల్సి వస్తుంది. జాన్ పాల్, పిచ్చుకు మీద బ్రహ్మాస్త్రం అన్నట్టు పాస్టర్లు తొందరలో లేదా అప్పుడప్పుడు మాట్లాడే చిన్న చిన్న మిస్టేక్స్కి, చిన్న చిన్న పొరపాట్లకి పెద్ద పెద్ద పదార్థాలు తీసి నీ ఛానల్లో వ్యూస్ పెంచుకోవడానికి ప్రయత్నం చేయవాకు. కోడిగుడ్డుకు ఈకల పీకటం ఆపే సంఘ క్షేమం కోసం వీడియోలు చేయటానికి ప్రయత్నం చేయమని మరోసారి నీకు సూచిస్తున్నాను.